అనగనగా ఒక పల్లెలో ఒక వర్తకుడుండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. కాలం గడిచే కొద్దీ అతను వృద్ధుడయ్యాడు. ఒకరోజు తన ముగ్గురు కొడుకులను పిలిచి తన దగ్గర ఉన్న ఆస్తిని పంచిపెట్టాడు. పెద్ద కొడుకుకి వ్యాపారాన్నిచ్చాడు. రెండవ కొడుకుకి ఒక గాడిదనిచ్చాడు. కడపటి కొడుకుకి మాత్రం ఒక చిన్న పిల్లినిచ్చాడు. తనకు పిల్లి మాత్రమే దక్కిందని కడపటి కొడుకు చాలా బాధపడ్డాడు. తన అన్నలతో పోల్చుకుంటూ తన జీవితం ఎలా సాగుతుందోనని విచారించాడు. ఆ సమయంలో ఆ పిల్లి అతనితో మాట్లాడి తనను నమ్మమని చెప్పింది. ఒక బూట్ల జత, ఒక సంచి కొనిపెడితే తన తెలివితో అతని జీవితాన్ని మార్చగలనని ధైర్యమిచ్చింది. కొడుకు పిల్లి మాటలను నమ్మి కోరినట్లే బూట్లు, సంచి కొనిపెట్టాడు. బూట్లు తొడిగిన పిల్లి సంచి భుజాన వేసుకుని అడవికి వెళ్ళింది. అక్కడ కొంచెం తవుడు సంచిలో పెట్టి నిశ్శబ్దంగా పడుకుంది. తవుడు వాసనకు ఒక కుందేలు సంచిలోకి వచ్చేసరికి పిల్లి వెంటనే సంచి మూసి దాన్ని పట్టుకుంది. ఆ కుందేలును తీసుకుని పిల్లి రాజుగారి దగ్గరకు వెళ్ళింది. తన యజమానిని గొప్ప రాజులుంగారిగా పరిచయం చేసి ఆ కానుకను రాజుకు సమర్పించింది. రాజు పిల్లి తెలివికి సంతోషించి బహుమతులు పంపించాడు. ఆ తర్వాత కూడా పిల్లి ఇలాగే ఎన్నో కానుకలు తీసుకెళ్లి రాజుగారి అభిమానాన్ని సంపాదించింది. ఒకరోజు రాజుగారు తమ కుటుంబంతో కలిసి ఆ రాజులుంగారిని చూడడానికి బయల్దేరారు. ముందుగా ఇది తెలిసిన పిల్లి పరుగు పరుగున వెళ్ళి తన యజమానిని చెరువులో స్నానం చేయమని చెప్పింది. అతను చెరువులో ఉండగానే రాజుగారి అంబారి అక్కడికి చేరింది. పిల్లి అతని వస్త్రాలు దొంగలు తీసుకెళ్లారని చెప్పడంతో రాజు వెంటనే విలువైన బట్టలు తెప్పించి అతనికిచ్చాడు. ఆ బట్టలు ధరించడంతో అతను ఎంతో అందంగా కనిపించాడు. ఆ కుర్రవాడిని చూసి రాజు, రాణి చాలా సంతోషించారు. రాజకుమార్తె కూడా అతనిని చూసి మనసులో మెచ్చుకుంది. అలా రాజుగారు అతన్ని తమతో కలిసి అంబారీలో తీసుకెళ్లారు. మధ్యలో పిల్లి ఒక పెద్ద భవనానికి వెళ్ళింది. అక్కడ ఒక రాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. పిల్లి తన చాకచక్యంతో ఆ రాక్షసుణ్ణి చిన్న జంతువుగా మారేలా మోసం చేసింది. రాక్షసుడు చిన్న జంతువుగా మారిన వెంటనే పిల్లి అతన్ని మింగేసింది. ఆ భవనం, అందులోని సంపద అన్నీ తన యజమానికి దక్కేలా చేసింది. చివరికి ఆ కుర్రవాడు ఆ భవనానికి యజమాని అయ్యాడు. రాజకుమార్తెతో అతని వివాహం వైభవంగా జరిగింది. అందరూ ఆ పెళ్లిని చూసి ఆనందించారు. ఆ రోజు నుంచి అతను సుఖసంతోషాలతో జీవించాడు. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: తెలివి ఉంటే చిన్న అవకాశం కూడా గొప్ప అదృష్టంగా మారుతుంది.